గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుపుకున్న పాకిస్తాన్ దొంగన కొడుకులు అనమాట. వీళ్ళు మన వాళ్ళని చంపింది కాక మేమేం చంపలేదు, మేము ప్లాన్ ఏం చేయలేదు అని మళ్ళీ మనల్నే రివర్స్గా మాట్లాడుతుర్రు. ఇప్పుడు మన తాత గీసిన ప్లాను మోడీ తాత ఈసారి వాళ్ళు తాగడానికి కాదు కదా, కనీసం చేయి కడుక్కోవడానికి కూడా నీళ్ళు దొరకని సిచ్యువేషన్ వాళ్ళకైతే త్వరలో రాబోతుంది. అసలు మోడీ గారు ఏం ప్లాన్ గీశారు, వాళ్ళని ఎలా దెబ్బతీస్తారు, కూర్చున్న చోటే కూర్చున్నట్టు బూడిద పాలు చేస్తారా, లేకపోతే ఇంకొంచెం గట్టిగా ప్లాన్ చేసి వాళ్ళని అసలు పాకిస్తాన్ లేకుండా బాంబు బేట్లు లేపుతారా అనేది ఇక్కడ మనకు పాయింట్. అసలు అంత సీరియస్గా ఏ ప్లాన్ గీయబోతున్నారో, అసలు యుద్ధం ఎప్పుడు జరగబోతుంది అనేది ఇక్కడ తెలియాల్సింది. ఇంకా చాలా ఉన్నాయంటే వాళ్ళకి వీసాలు కానీ ఏది రాకుండా చేస్తున్నారో మన మోడీ గారు అనమాట. ఇంకా చాలా పచ్చిగా చెప్పాలంటే ఆ నా దొంగ నా కొడుకుల్ని ఒక్కడిని కూడా వదలకుండా కోసి జామకాయల కారం పెట్టినట్టు పెడితే కానీ వాళ్ళకి బుద్ధి రాదు అనేది నా పాయింట్ అనమాట. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి కంపల్సరీ.